అయితే నమస్కారం. మన కాగజ్ నగర్ మండలంలో ఈరోజు టైం దొరికింది కాబట్టి మేము అడవిని చూడడానికి వచ్చినాం. సో ఇది ఒక్క భయంకరంగా అడవి ప్రాంతం అండి, చూడండి. సో ఎందుకంటే ప్రజలైతే ఇటే ఉంటారు బాగా, ఇటైతే ఎవరు రారు. ఎందుకంటే ఇక్కడ ఏ క్షణం ఏమున్నా కూడా మనకి తెలియదు. సో చూడండి ఫ్రెండ్స్, టైగర్ కూడా ఉండొచ్చు. గత కొన్ని రోజుల నుంచి, నెల కన్నా ఎక్కువ రోజుల నుంచి ఈ అడవి ప్రాంతంలో టైగర్ కూడా తిరగడం అయితే జరుగుతుంది. సో మేమైతే ఇంకా ఇదివరకు అయితే ఇప్పుడు మాకైతే ఏం కనవాలే. మేము మొన్ననే హైదరాబాద్ నుంచి వచ్చిన. సో మా దోస్తు చెప్పిండు ఇక్కడ టైగర్ భయం ఉన్నది, సో ఎవడు పట్టించుకుంటలేరు అని ఫారెస్ట్ కూడా చెప్తాడు ఉన్నదని. సో ఇలాంటి అడవిలో ఇంకా చాలా ఉన్నాయి. ఒక పులి, దాని మూడు పిల్లలు కూడా అంటున్నారు. సో మనకు కూడా ఏం కనబడతలే, కానీ దాని టైం అయితే రాలే. ఎందుకంటే ఇప్పుడైతే జనాలు ఇక్కడ పొలం పని చేసుకొని ఇంటికి వెళ్తున్నారు. సో ఒక గంట సేపు మేము దూరంకి వెళ్ళి చూసిపోతాం, ఉంటేనేమో సరే, లేకుంటే లేదు అన్నట్టే. మరి ఇంత బాగా సేపు అయితే గంట, గంటన్నర నుంచి చూస్తున్నాం మరి టైగర్ ఉన్నదా లేదా అని. కానీ ఇదివరకు కూడా టైగర్ అయితే లేదు. సో నాకు ఎంతోమంది కాల్ చేస్తున్నారు, మామ టైగర్ వచ్చిందని. కానీ ఇది చూడండి ఫ్రెండ్, ఒకసారి అడవి అయితే మొత్తం చూడండి దోస్తులు, ఈ మొత్తం చూడండి, ఈ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో అడవి అంతా. చాలా మన కాగజ్ నగర్ మండల్లో ఇదే భయంకరమైన జంగల్ అంటే ఇదే దోస్తులు. చూడండి, మంచిగా చూడండి. ఈ గుట్ట, ఆ గుట్ట కూడా జూమ్ చేయి, జూమ్ చేయి గుట్టని. ఇదంతా మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వార్త అయితే. చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు Imran, Komaram Bheem district, Kagaznagar mandal. So ఈ వీడియో లైక్ చేసి మనస్ఫూర్తిగా ఆదరించని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై తెలంగాణ, జై హింద్.